Audio Jungle.
Mohammed.
Aman.
నుంచని చెప్పమా? ఎస్సా పీనా? ఏది సార్ వస్తున్నా.
యా ఊరు?
సరే సార్. ఫస్ట్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రండి.
చిన్నపిల్లల పేర్లు.
నలుగురు.
ఇంతకుముందు వేరే డాక్టర్ వేసి ఇచ్చేది.
లేదమ్మా, అది మీరు అలానే వదిలేస్తే
మీరు తెచ్చారు, సీరియల్ తెచ్చారా? ఉందండి, ఉందండి, నేను రిజిస్టర్ ఇస్తున్నా.
సార్.
ఇంకో స్కూల్ వేసుకో. ఈరోజు అయిపోయింది.
మధ్యాహ్నం వేసుకో.
రేపు స్కూల్ చాలు.
5 ml ఒక నెల వాడాల, ఒక నెల రక్తం పడేది ఇది. ఇది దగ్గుకి.
అది ఎక్స్రే తీసి లోపల అసలు పన్ను ఉందా లేదా, అంటే పన్ను ముద్ద ఉందా, పన్ను వస్తుందా లేదా, పన్ను ఉందా లేదా అని ఎక్స్రే తీసి చూస్తారు. స్ట్రైట్గా రావడం లేదు, ఇలా క్రాస్గా వస్తుంది. సో ఒకసారి ఎక్స్రే తీసి చూసుకోవాలి.
మన స్కూల్ పేరు ధర్మవరంలో శివానగర్లో ఉన్నటువంటి బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సమాజ సేవలో భాగంగా విద్యార్థులకి విద్యతో పాటు ఖచ్చితంగా పిల్లలకి వైద్యం కూడా ఇంపార్టెంటే. ఆ వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ కాలంలో. కావున మా వంతు సహాయంగా ఈ సత్య హాస్పిటల్ వారి సౌజన్యంతో మా స్కూల్లో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఇయరు సమాజ సేవలో భాగంగా మేము చాలా కార్యక్రమాలు చేస్తుంటాం. ప్రైవేట్ స్కూళ్ళల్లో సమాజ సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా అరుదు. కానీ మా ప్రైవేట్ స్కూల్లో మా brilliant English medium high school అనేది క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ పిల్లల్లో నైతిక విలువలను పెంపొందిస్తూ ఈ సమాజ సేవలో భాగంగా పిల్లలందరికీ కూడా ఒక వైద్యము కల్పించాలనే సదుద్దేశంతో ఈ యొక్క హెల్త్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థులకు ఒకటే అంటే బాగుండదు అనే ఆలోచనతో పాటు ప్రజలందరికీ ఈ సౌకర్యాన్ని కల్పించాలనే ఓ సదుద్దేశంతో ఈ సంవత్సరం దిగ్విజయంగా ఈ హెల్త్ క్యాంపును మేము నిర్వహిస్తున్నాం. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మరి డాక్టర్ విక్రాంత్ గారికి, మనోజ్ గారికి, అదేవిధంగా నాగరాజ్ ఆచారి బృందాన్ని, వాళ్ళ బృందం అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా మా ఈ హెల్త్ క్యాంప్ సహకరించిన మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి, మా ఉపాధ్యాయులకి మరియు అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క ఈ హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరియు ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వచ్చి హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మనవి చేసుకుంటున్నాను.